నంద్యాల జిల్లా నందికొట్కూరులో ప్రజాగళం హోరెత్తింది. కేంద్ర ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని రైతు కూలీ సంఘాలు ధర్నా చేపట్టాయి. పాత బస్టాండ్ నుండి పటేల్ సెంటర్ వరకు భారీ ప్రదర్శన నిర్వహించారు. అనంతరం ప్రధాన రహదారిపై రాస్తారోకో చేపట్టారు. ఏఐటియుసి నాయకులు కూడా మెడకు ఉరితాళ్లు బిగించుకుని హోటల్ సెంటర్లో నిరసన వ్యక్తం చేశారు.
ఏ ఎక్కడైనా కానీ దేశవ్యాప్తంగా ఈ వాల్మార్టులు, డిమార్టులు, ఇటు రకరకాల వి మార్టు, సి మార్టు, రకరకాల పేర్లతోటిగా మార్ట్లకు పర్మిషన్ ఇచ్చి అందులో ఏదైతే వస్తువులు ఉన్నాయో ఆ వస్తువులు ప్యాకింగ్ చేసి ఆ ప్యాకింగ్లో కూడా ఆ వస్తువుల సరైన నాణ్యత లేకపోవడము, ప్రజల ఆరోగ్యాలను పాడు కావడము, అంటే వీటన్నిటికీ మూల కారణం ఏమంటే మేజర్గా కార్పొరేట్ కంపెనీలకు నరేంద్ర మోడీ అమ్మడవడం. ఇంకొకటి ఏమంటే దేశంలో ఉన్న రక్షణ రంగంతో సహా నిర్బంధించి ఎన్కౌంటర్ల పేరుతో హత్యలు చేస్తా ఉన్నాడు. ఎందుకంటే ఈ ఇలాంటి హత్యలను మనం ఆపలేకపోతే కూడా ఈరోజు ఒక అక్కడి నాయకులనే కాదు, ఆదివాసులనే కాదు, కార్మికులనే కాదు, మొత్తం దేశాన్నే దేశాన్నే కార్పొరేట్ కంపెనీలకు ధరలు తెంచే పరిస్థితి. ఉపాధ్యక్షులు చెప్పినట్ట ఏ ఎక్కడైనా కానీ.